Welcome to Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. ముందుగా ఒక ఆడియో క్లిప్ విన్నామండి, విన్న తర్వాత మనం మాట్లాడుకుందాం.
సినిమాలో సినిమా టికెట్లు అనేది అభిమానులు, ఎన్టీఆర్, పెద్ద ఎన్టీఆర్, చిన్న ఎన్టీఆర్ అభిమానులు అందరూ కూడా చిన్న ఎన్టీఆర్ సినిమా చూస్తారు. వీళ్ళు చిన్న ఎన్టీఆర్ సినిమా నేను ఆపేస్తాను అంటే సూర్యుడిని అరచేత్తో ఆపుతాము అన్నంత హాస్యాస్పదంగా ఉంది. సినిమా బాగుంటే ఎవ్వరు ఏం చేయలేరు, బాగాలేనప్పుడు ఎవరు ఆడించలేరు. అది హరిహర వీరమల్లమే విషయంలో మీకు తెలిసి ఉంటుంది. సో ఎమ్మెల్యేలు తలకిందుల తపస్సు చేసి టికెట్లు ఫ్రీగా ఇస్తే కూడా వాళ్ళ అభిమానులే థియేటర్కి రాలేక ఏడుస్తూ ఆ సినిమాని ఎలా తిట్టారో మనం కళ్ళారా చూసాం. సో ఇప్పటికైనా వాళ్ళు తెలుసుకోవాల్సింది, రాజకీయం రాజకీయం లాగా చేయండి, సినిమా సినిమా వాళ్ళు చూసుకుంటారు. సినిమా ఫంక్షన్లు ఎక్కి జగన్మోహన్ రెడ్డి గారిని తిట్టడము, సవాళ్ళు చేయటం చేస్తే ఏ విధంగా గేమ్ చేంజర్ లాంటి సినిమాలు కానీ ఇంకా హరిహర వీరమల్లు సినిమాలు లాంటి వాళ్ళు ఏమయ్యాయో మనం కళ్ళారా చూసాం. కాబట్టి సినిమాని రాజకీయాన్ని మిక్స్ చేయొద్దండి. జూనియర్ ఎన్టీఆర్ రాజకీయాల్లో లేరు, ఆయన సినిమాలు చేసుకుంటున్నారు. ఆయన సినిమా ఏ విధంగా సూపర్ హిట్స్ అవుతున్నాయి, ఏ విధంగా ఆయన పర్ఫార్మెన్స్ కి అవార్డ్స్ వస్తున్నాయి ఇంటర్నేషనల్ లెవెల్లో మనం కళ్ళారా చూస్తున్నాం. సినిమాలో సినిమా టికెట్లు అనేది అభిమానులు, ఎన్టీఆర్, పెద్ద ఎన్టీఆర్, చిన్న ఎన్టీఆర్, మహిళల్ని మోసం చేయడమే పనిగా పెట్టుకున్నాడు చంద్రబాబు నాయుడు కూటమి ప్రభుత్వం. పనికి మాలిన విషయాలకి నేనున్నాను అంటూ ముందరి కొట్టలాగా వచ్చే పవన్ కళ్యాణ్ ఈ రోజు మహిళల్ని మోసం చేస్తుంటే చంద్రబాబు నాయుడు కూటమి ప్రభుత్వంలో డిప్యూటీ సీఎం గా ఉండి ఎందుకు ప్రశ్నించడం లేదు, ఎందుకు నిలదీయటం లేదు? మీ మేనిఫెస్టోలో నువ్వు చంద్రబాబు నాయుడు కలిసే కదా సంతకం పెట్టారు, కలిసే కదా ఫోటో పోజులు ఇచ్చారు. మరి ఈ రోజు దాంట్లో ఉన్నవి చేయనప్పుడు మరి
అదండి, విన్నారుగా. సినిమాల్ని రాజకీయాల్ని ఒకటి చేయొద్దు. ఇవేమన్నా ఈవీఎంలు అనుకున్నారా మార్చివేసి మోసం చేయడానికి? సినిమాలు ఆడనివ్వబోమని హెచ్చరించడానికి వీళ్ళెవరు? పెద్ద ఎన్టీఆర్ అభిమానులు, చిన్న ఎన్టీఆర్ అభిమానులు కూడా చిన్న ఎన్టీఆర్ సినిమాలు చూస్తారు. వీళ్ళు చిన్న ఎన్టీఆర్ సినిమాలు ఆపేస్తామని బెదిరించడం చూస్తుంటే అరచేతను అడ్డం పెట్టి సూర్యుడిని ఆపేస్తామన్నంత హాస్యాస్పదంగా ఉంది. సినిమా బాగుంటే ఎవరేం చేయలేరు, ఎవరు అడ్డుకోలేరు, బాగాలేకపోతే ఎవరు ఆడించలేరు. హరిహర వీరమల్లు విషయంలో ఏం జరిగిందో అందరికీ తెలుసు. ఎమ్మెల్యేలు తలకిందిగా తపస్సు చేసి టికెట్లు ఇస్తే ఫ్రీగా చూసుకోవాలంటే ఇదే అయ్యింది. తర్వాత సినిమా ఫంక్షన్లో జగన్మోహన్ రెడ్డిని తిట్టడం, సవాళ్లు విసరడం చేస్తే గేమ్ చేంజరు, హరిహర వీరమల్లు వంటి సినిమాలు ఏమయ్యాయో మనం కళ్ళారా చూసాం. కాబట్టి సినిమాని రాజకీయాన్ని మిక్స్ చేయొద్దు. ఎన్టీఆర్ రాజకీయాల్లోకి లేరు, ఆయన సినిమాలు చేసుకుంటున్నారు. ఆయన సినిమాలు ఎలా హిట్ అవుతాయి, ఆయన పర్ఫార్మెన్స్కి ఇంటర్నేషనల్ లెవెల్లో ఏ విధంగా అవార్డులు వస్తున్నాయి మనం చూస్తూనే ఉన్నాం. కానీ మైకులు ఉన్నాయని, పచ్చ ఛానళ్ళు ఉన్నాయని తాము ఏం చెప్పినా వేస్తారనుకుంటే జనం నవ్వుతారు. మనం దేంతో నవ్వాలి?
మనం దేంతో నవ్వాలి ఆవిడ మాట్లాడే మాటలకి? ఇంకా వేరే సినిమాలు అంటే, సారీ, నేను ఇక్కడ కేవలం హరిహర వీరమల్లు లేదు అంటే గేమ్ చేంజర్ ఈ రెండు సినిమాల గురించి ఆవిడ ప్రస్తావించారు కాబట్టి మెగా ఫ్యామిలీకి దీనికి ముడిపెట్టే విమర్శించాలన్న పాయింట్ డెఫినెట్గా కానే కాదు, కానే కాదు. సినిమాల్ని రాజకీయాల్ని వేరువేరుగా చూడాలనేది నా అభిప్రాయం వ్యక్తిగతంగా. దాన్ని ఎవరు ఎలా చూస్తారు ఏంటనేది నాకు తెలియనటువంటి విషయం, నేను పెద్దగా పట్టించుకోను కూడా. బట్ ఇక్కడికి వచ్చేసరికి deputy CM Pawan Kalyan already ఎప్పుడో కమిట్మెంట్ ఇచ్చినటువంటి సినిమాలు, 5 ఏళ్ల క్రితం మొదలుపెట్టినటువంటి సినిమాలను ఆగమేఘాల మీద పూర్తి చేశారు. ఎందుకంటే అడ్వాన్సులు తీసుకున్నారు కాబట్టి ఆ ప్రాజెక్ట్కి ఆ నిర్మాతకి నష్టం రాకూడదు అని. ఆ విషయంలో కూడా ఏడుపులు ఏడ్చారు వీళ్ళు. ముఖ్యంగా రోజారెడ్డి, ఆవిడ ఏ విధంగా ఏడుపు మొదలుపెట్టింది అనేది అందరికీ తెలిసిందే. ఆడుదాం ఆంధ్రాలో విజిలెన్స్ రిపోర్ట్ అనేది డిఐజీకి చేరింది, సిట్ రిపోర్టు, ఏసీబీ వాళ్ళు కూడా రిపోర్ట్ ఇచ్చుండారు. దాని మీద విచారణ ఖచ్చితంగా జరుగుతుంది. బైరెడ్డి సిద్ధార్థరెడ్డిని ఈవిని కూడా లోపలికి వేయడం ఖాయంగా తెలుస్తున్నటువంటి అంశం. ఈ లోపల దొరికిందే కదా సందని చెప్పి వారానికి 2 సార్లు తిరుమలకి వెళ్ళడం, దేవుడికి దండం పెట్టుకోవడం, రావడం, ఇదే జరుగుతున్నటువంటి ఒక దందా. దాన్ని కూడా పక్కన పెడదాం. ఇక మాట్లాడినప్పుడు వేరే సినిమాలు ఇంకేమీ రిలీజ్ అవ్వట్లేదా? ఎవరు దాని మీద ఏమీ మాట్లాడడం లేదా? గతంలో నాని మాట్లాడినప్పుడు కానీ, అంటే థియేటర్ టికెట్ విషయాల్లో టికెట్ రేట్లు తగ్గించాలి, రేట్లు తగ్గించేసి ఇవ్వాలి ఇది చెప్పినప్పుడు నాకు నచ్చితే నేను వెళ్ళి కొనుక్కుంటా, చూస్తా, లేదంటే లేదు, నా ఇష్టం ప్రేక్షకుడిగా. వాళ్ళు పెంచారా నాకు చూడాలనిపిస్తే చూస్తా, లేదంటే తగ్గించిన తర్వాత నేను వెళ్ళి చూసుకొస్తా. కానీ సినిమాలు ఇలా ఉండాలి అని చెప్పి ఇంకా అవమానం గురించి మాట్లాడడం అంటే వీళ్ళకి జూనియర్ ఎన్టీఆర్ అనేది వైసీపీ వాళ్ళకి లేదు మిగతా రాజకీయ ప్రత్యర్థులందరికీ కూడా ఒక వెపన్ కింద అయిపోయాడు పాపం. ఆయన సైలెంట్గా ఆయన పనులు ఆయన చేసుకుంటున్నాడు సినిమాల్లో. ఇక వ్యక్తిగత జీవితం గురించి నేను మాట్లాడినా, ఆయన రాజకీయ అఫిలియేషన్స్, ఆయనకు ఉన్నటువంటి ఫ్రెండ్స్ నేను మాట్లాడినా. అల్లు అర్జున్కి శిల్పా రవిచంద్రారెడ్డి వాళ్ళ కుటుంబానికి సన్నిహిత సంబంధాలు ఉన్నాయి, ఇద్దరు మిత్రులు. దాంతో అక్కడికి వెళ్ళారు. ఎన్నికల సంఘం కేసు కూడా అప్పట్లో పెట్టింది ఎన్నికల ప్రచారంలో. It doesn't mean that వాళ్ళని ఏదో కలిపేశారు, వీళ్ళని ఏదో విడగొట్టేశారు, ఈ టైప్ ఆఫ్ ప్రచారం కాదు కదా. ఇక్కడ వచ్చేసరికి వీరమల్లు సినిమా బాగానే ఉంది, గ్రాఫిక్స్లో కొంచెం తడబడ్డారు, వాటిని సరిదిద్దుకుంటే సరిపోతుందంటే పవన్ కళ్యాణ్ గారు కూడా హుందాగా దాన్ని ఒప్పుకున్నారు. ఇక గేమ్ చేంజర్ విషయంలో అందులో రామ్ చరణ్ తప్పేం లేదే, ప్రొడ్యూసర్గా దిల్ రాజు నిర్మాత ఎవరైతే ఉన్నారో ఆయనది అక్కడ పొరపాటు. అతిపెద్ద దర్శకుడితో చేస్తున్నాము, గ్లోబల్ స్టార్తో చేస్తున్నాము రామ్ చరణ్ తోటి, ఈ ఇద్దరితో చేసేటప్పుడు అంచనాలు భారీగా ఉంటాయి కాబట్టి ఎక్కడ కాంప్రమైజ్ కాకూడదు అంటూ 2 గంటల సినిమా తీయాల్సింది, 2.5 గంటల సినిమా తీయాల్సింది, అక్కడ 4.5 గంటల సినిమా తీసి పెట్టాడు ఆయన. ఆయన ఒప్పుకున్నాడు, తప్పు చెర్రీది కాదు, శంకర్ గారిది కాదు, నాదే తప్పు, స్క్రిప్ట్ విషయంలో పకడ్బందీగా ముందే ఉండి చేయాల్సినటువంటి నేను ఆ పని చేయకుండా పెట్టుకుంటూ వెళ్ళాను, పెట్టుకుంటూ వెళ్ళాను అని చెప్పి దాని మీద కూడా ఇక ఆఖరికి మీద పడ్డారు. ఇక మిగతా సినిమాల విషయంలో కూడా ఇదే రకమైనటువంటి ఇది చేశారు. ఇక అవమానం దగ్గరికి జూనియర్ ఎన్టీఆర్ని ఇక్కడ అవమానించింది. ఎస్, దగ్గుబాటి ప్రసాద్ అనేటువంటి అనంతపురం ఎమ్మెల్యే మాట్లాడినటువంటి మాటలకి క్షమాపణ కూడా చెప్పాడు. అది నాది కాదు ఆడియో, బట్ అభిమానులు ఏమైనా ఇబ్బంది పడి ఉంటే, మనోభావం దెబ్బతింటే మాత్రం నేను ఖచ్చితంగా నన్ను క్షమించండి అని చెప్పి చెప్పాడు. సరే, నేను ఆ పాయింట్కి కూడా నేను వెళ్ళట్లేదు. జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు సినిమా వాళ్ళని ఏ విధంగా ఇబ్బంది పెట్టారనేది తెలియదా? పవన్ కళ్యాణ్ భీమ్లా నాయక్ సినిమా అసలు ఆడడానికి వీల్లేదు, రిలీజ్ అవ్వడానికి వీల్లేదు, టికెట్ రేట్లు పెంచడానికి వీల్లేదు అంటూ ఎన్ని ఇబ్బందులు పెట్టారనేది అందరికీ తెలిసినటువంటి విషయమే. ఇక సినీ ఇండస్ట్రీకి సంబంధించి పెద్దలు ఎవరైతే వెళ్ళారో కనీసం వాళ్ళని, అందులోనూ మెగాస్టార్ పద్మభూషణ్, పద్మవిభూషణ్ కూడా ఉంది ఇప్పుడు, ఆయన వెళ్తే రోడ్డు మీద కాన్వాయ్ని ఆపించేసి, అందులోనూ ఆయన కేంద్ర మాజీ మంత్రి, ఆయన ఇండస్ట్రీలోకి వచ్చినప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు పుట్టారో లేదో కూడా తెలియదు, రైట్? సో ఆయన్ని ఇక మిగతా స్టార్లు, ప్రొడ్యూసర్లు అందరినీ కాలినడకన ఆయన ప్యాలెస్ లోపలికి తీసుకెళ్ళాడు. కనీసం వాళ్ళ కాంపౌండ్లోకి కారును కూడా ఎంటర్ అవ్వనివ్వకుండా.